శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది గాక, ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జులై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. వృశ్చిక రాశి వారికి ఈ జులై మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. చాలా కీలకమైనటువంటి వ్యవహారాలలో శత్రువులపై విజయం అనేటువంటిది సాధించి తీరుతారు గాక, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయములో ఒక మంచి శుభవార్త వింటారు. చాలా బాగుంది, ఇక ఇబ్బంది లేదు అనేటువంటి మాట వింటారు. అలాగే భూ సంబంధిత క్రయ విక్రయాలలో అనుకూలముగా మీకు సాగడము జరుగుతుంది. అంటే మీరు ఏదనుకుంటే అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు పొందేటువంటి పరిస్థితి ఉన్నది. సంతాన శుభకార్య విషయాలపై మీరు గృహమున చర్చలు అనేటువంటివి చేస్తారు. అలాగే చేపట్టిన పనులలో ప్రతి కార్య ప్రతి కార్యములోనూ కార్యసిద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది గాక. అలాగే ఇంట బయట అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి మీకు గోచరిస్తూ ఉన్నది. అంటే మీరు ఒక మధ్యవర్తిత్వం చేసి మీ మధ్యవర్తిత్వం వల్ల మీకు అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చేటువంటి ప్రయోగం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి పురోగతి సాధించి తీరుతారు గాక. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను సందర్శించడం లాంటివి చేస్తారు. సమాజములో పేరు కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, పెరుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు మరింత అనుకూలవంతముగా యోగవంతముగా ఉండబోతూ ఉన్నాయి వృశ్చిక రాశి వాళ్లకు. వృశ్చిక రాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగవంతముగా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కనుక విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది, కళాకారులకు యోగదాయకముగా ఉన్నది, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మరింత యోగదాయకముగా ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.